రాజకీయాలు చేసే పోతా ఉన్నాను అంతా కూడా. ఎందుకంటే గతంలో బీసీ వర్గాన్ని గెలిపించండి అని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఈరోజు నేను ఆ రోజు కృష్ణంకి వచ్చినప్పుడు అదే పార్టీకి సంబంధించిన సీట్ వచ్చినప్పుడు నీకు సీట్ రానప్పుడు మీ అనుచరగణం అంతా ఏం చేసింది? చంద్రబాబు నాయుడు చెప్పులతో కొట్టావు ఫోటోల్ని, తర్వాత జీపులు కాల్సిన గవర్నమెంట్ జీపులు కాల్పించిన పరిస్థితి ఉంది. అదే బీసీ వర్గానికి ఇచ్చిన దానికే అంత కక్షా సాధింపు నువ్వు చేసావు ఆ రోజు. మళ్ళీ ఈ రోజు గురించి బీసీలకి మగతనం ఉందా లేదా మాట్లాడుతా ఉన్నావు. మగతనం ఉందా లేదా అనేది వాళ్ళ ఇంట్లో తెలిసి ఉంటుంది. నీకు తెలియాలంటే నీ దగ్గరికి రావాలి వాళ్ళు, అంతే. వాళ్ళకి మగతనం ఉందా లేదా అని చెప్పేసి. అంతేగాని నీ ఊరు అనవసరంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడి బాగుండే ఆదోని చెడపొద్దని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉన్నావు. నీ అంత నీవే రెచ్చిపోతావు, మేమేం గాజులు వేసుకోలేదంటావు, ఎన్నో రకాలుగా రెచ్చిపోయి మాట్లాడుతున్నావు. నీ పక్కనున్నోడు మాట్లాడినప్పుడు నోరు మూపించే పని కూడా నీ చేత కాదు. మీ వేళ ఎంత మాట్లాడుతా ఉన్నారో మాట్లాడలేని చెప్పేసి ఓపికతో ఉన్నాం. ఎందుకంటే ఓ
నా ప్రెస్ కొద్దిగా వెనక్కి రండి.
ఆ! సరే. ఆ! ఓకే.
వీళ్ళు మనం వెనక్కి వస్తే వీళ్ళు ఇట్లనే వస్తారు. కొద్దిగా వెడల్పు.
గౌడల్పేట సంబంధించినటువంటి సాదిక్, తర్వాత మీ బ్రదరు బాషాబాయ్ ఆధ్వర్యంలో దాదాపుగా రెండు వందల కుటుంబాలు. అంటే ఈయన గుజరీ వ్యాపారం చేస్తూ ఉంటాడు, పెద్ద వ్యాపారస్తుడు ఆయన. ఆయన ఏ పార్టీ వాడు కాదు, మొదటి నుంచి తటస్థంగా ఉండేవాడు. ఈరోజు మా మీద మన పార్టీ మీద చేసే కార్యక్రమాలు చూసి ఈరోజు వచ్చి పార్టీలో వాళ్ళ అనుచరగణంతో వచ్చి అందరితో కలిసి ఈరోజు పార్టీలో చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. ఏదున్నా కూడా మన వినపడదు, మీరు అడ్డం ఉండారు, దాన్ని అట్లనే పెట్టండి, ముందు పెట్టరాదే. చాలా మంది ఈయన ద్వారా బతుకుతా ఉన్నారు, చాలా మంది అన్ని కుటుంబాలని పోషిస్తా ఉన్నాడు ఈరోజు. చాలా సంతోషం సాదిక్, నీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా మీరు ఆలోచించుకొని ఈరోజు పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉంది. అవసరం ఇది. ఏదంటే ఆదోని ప్రశాంతంగా ప్రశాంతమైన వాతావరణంలో ఆదోని ఉండాలని చెప్పేసి కోరిక వాళ్ళకు ఉంది కాబట్టి ఈరోజు మతతత్వ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని పోటీ చేస్తున్నాడు కాబట్టి ఏదున్నా కూడా ఎలాంటి సమస్య ఆదోనిలో ఉండాలని చెప్పేసి ఉద్దేశంతోనే వాళ్ళంతా వచ్చి పార్టీలో చేరి మాకు మద్దతు తెలుపుతా ఉన్నారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఏ ముఖ్యమంత్రి చేయలేని పనులన్నీ కూడా రాజశేఖర రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి చేశాడు. అది బాగా గమనించాలి. ఎందుకంటే పేదోళ్ళ గురించి సంక్షేమ పథకాల గురించి ఆలోచన చేస్తే పేదోళ్ళకే సంబంధించిన సంక్షేమ పథకాలే పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి వారు చదువుకోవాలని ఒక ఆలోచన, చదివించాలా అనేది కోరిక ఆయనకి, జగన్మోహన్ రెడ్డి గారికి. చదువు చదువుకుంటే బాగుంటారు, ఆ కుటుంబాలు బాగుంటాయని చెప్పేసి ఆలోచించే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే మంచి కార్యక్రమాన్ని పెట్టి ఈరోజు ప్రతి పేద కుటుంబాన్ని చదివిస్తామని కూడా అందరూ తెలుసు. ఏదన్నా అమ్మ అకౌంట్లో డబ్బులు వేసి దాని ద్వారా పిల్లలు కూడా స్కూల్ పంపిస్తే అన్నీ తానై ఈరోజు అన్ని రకాలుగా బరువు బాధ్యతలు మోసుకొని పనిచేస్తా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. బీజేపీ పాలిత ప్రాంతాల్లో కూడా మూడు వేల రూపాయలు లేదు. మన జగన్మోహన్ రెడ్డి గారే, మన ముఖ్యమంత్రి గారే మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఏ రాష్ట్రంలో కూడా సచివాలయాలు లేవు. ప్రభుత్వాన్నే మీ ముందు తీసుకొస్తా అన్నాడు, ప్రభుత్వాన్నే వాళ్ళ ముందుకు తీసుకుపోయి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. కూడా అమ్మఒడి పదిహేడు వేలు చేసినాడు, రైతులకి పదమూడున్నర వేలు ఉంది పదహారు వేలు చేసినాడు. అదే కాకుండా చర్చిలకి, గుళ్ళకి, తర్వాత మసీదులకి సపరేట్ బడ్జెట్ పెడతా అన్నాడు. దాంతో పాటు అభివృద్ధి కోసము ఈరోజు అభివృద్ధి అనేది వెనకబడిపోకుండా ఉండేదానికి అభివృద్ధి కోసం కూడా కోట్లు వెచ్చిస్తా అని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఈరోజు ఆలోచించుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ప్రతి విషయము అవసరమే కాబట్టి ఆ విషయాన్ని బట్టే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో పెట్టినాడు. ఎందుకంటే ఈ స్కీమ్లే మళ్ళీ ఐదేళ్ళు కొనసాగిస్తామని చెప్పేసి, ఎందుకంటే మన ఉన్న వనరులతోనే, మన ఉన్న డబ్బుతోనే ఇవన్నీ స్కీములు ఇస్తూ అభివృద్ధిలో భాగంగా అన్ని రకాలుగా సహకారం ఇస్తామని చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో తయారు చేశాడు. ఎందుకంటే ఇచ్చేదైతే చెప్తాం, ఇవ్వండి ఇది చెప్పలేము కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ విషయాన్ని గమనించినాడు. కాబట్టి ఇంకా మనకి వనరులు చేకూర్చుకున్న తర్వాత ఏదైనా చెప్పుకోవచ్చు, కానీ వనరులు ఉన్న వనరులతోనే ఇప్పుడైతే ఇప్పుడు ఉండే స్కీములు ఇవ్వచ్చు అని పోయారు. ఎందుకంటే ఉన్న నిజాలతో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తా ఉన్నారు. అదే చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు ముఖ్యమంత్రి చేసేదానికి ప్రయత్నంలోనే భాగంగానే పనిచేస్తా ఉన్నాడు. ఏదున్నా కూడా గతంలో కూడా రాజశేఖర్ గారు మైనార్టీలకు కూడా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినా అన్నాడు. అదే బీజేపీ పాలిత ప్రాంతాల్లో బీజేపీ తరఫు పోటీ చేస్తారంటే మతతత్వ పార్టీ వాళ్ళు ఏమంటారంటే కొన్ని మీటింగ్లో చెప్పినాడు, చర్చలు కూలుస్తాం, తర్వాత మసీదులు కూలుస్తామని చెప్పే పరిస్థితి కూడా చెప్పినాడు. అంటే ఇలాంటి వ్యక్తిని మన ఆదోని తీసుకొచ్చి అలజడి సృష్టించాలని చెప్పేసి ఉద్దేశంతోనే పనిచేస్తుందని చెప్పేసి అనిపిస్తా ఉంది. దీనికి తోడు మీనాక్షి నాయుడు ఎప్పుడైతే వాయిస్ వచ్చిందంటే ఏదో జరిగిందని, ఏదో జరిగిందంటే ఆయనకు పక్క ఆయనకు రావాల్సిన ప్యాకేజ్ వచ్చిందని చెప్పేసి అర్థమవుతా ఉంది. అంతేగాని ప్రజల కోసం కానీ ఈ ఉండే వ్యక్తిత్వాన్ని వ్యక్తిని బట్టి కానీ ఆలోచించే పరిస్థితిలో ఆయన లేడు. ఎందుకంటే ప్రజలంతా ఆలోచన చేస్తా ఉన్నారు, ఎక్కడో చిత్తూరు నుంచి వచ్చి మన ఊరికి వచ్చి మన ఆదోనిలో నిలబడి ఇలాంటి విషయాలు మాట్లాడినోడికి మేము ఓటు వేయాలని చెప్పేసి అనుకోవడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే బీజేపీ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాం మేము, అదే మేము వచ్చినామంటే అని చెప్పేసి. ఇది ఎవరి తరం కాదు, మీరు అనుకున్నంత మాత్రాన మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తుంది కాబట్టి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అదే విధంగా కొనసాగుతుంది కానీ తొలగించే పరిస్థితి ఏమి ఉండదు. ఏదన్నా.
మనమంతా కూడా ఈ భారతదేశంలో ఉన్నామంటే మనమంతా ఇండియన్స్ అని చెప్పేసి ఆలోచించే పరిస్థితుల్లో ఏ పార్టీ అయినా ఉండాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇంత పెద్ద ఎత్తున సాధిక బ్రదర్స్తో కలిసి, వాళ్ళందరూ అనుచరులతో కలిసి, మిత్రులతో కలిసి ఏదున్నా ఆ కుటుంబాలన్నీ వచ్చి ఈరోజు మన పార్టీలో దాదాపుగా రెండు వందల మంది మన పార్టీలో సపోర్ట్ చేసినందుకు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా చాలా చెప్పే ఉన్నాయి, ఎందుకంటే ఏదున్నా కూడా చెప్పే కార్యక్రమాలు దండిగా ఉన్నాయి. ఉన్నా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితిలో టైం లేదు మనకు కూడా, ఎందుకంటే మీటింగ్ పోయేది ఉంది కాబట్టి చెప్పడం లేదు. ఇలాంటి మతతత్వ పార్టీకి సంబంధించిన వ్యక్తిని తరిమి కొట్టాలని ఒకటి చెప్తా ఉన్నాను. ఇలాంటి వాళ్ళు ఉంటే ఆదోనిలో అలజడి సృష్టిస్తారని ఇంకోటి చెప్తా ఉన్నాను. ఏదున్నా కులాన్ని అడ్డం పెట్టుకొని ముందుకు పోయే వాళ్ళని ఏ విధంగా ఆలోచిస్తారో ప్రజలు ఆలోచించుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదుందా డబ్బు ఉందని అహంకారమే తప్ప వాళ్ళకి ఆ డబ్బుతోనే కొంటాంలే ప్రజలు అని చెప్పేసి ఆలోచన ఉన్న వాళ్ళని మీరంతా కూడా తరిమి కొట్టాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా అందుబాటులో ఉంటూ మీకు ఏ విధంగా కూడా ఏ కష్టం వచ్చినా కూడా అందుబాటులో ఉండే పరిస్థితిలో మేము ఉంటాం కాబట్టి గత మూడు సార్లుగా మీరు గెలిపించిన నాలుగు సార్లు పోటీ చేస్తే అయినా ఈ రోజు ఉండే పరిస్థితిలో ఈ ఆదోనికి ఈ నాలుగోసారి కూడా మేము అవసరం అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఎవరో తప్పులు చేస్తే అది మా మీద రుద్దుతా ఉన్నారు. అలాంటివన్నీ సమస్యలు ఇక ముందు కూడా అవన్నీ అలాంటి సమస్యలు ఉండవని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎవరికైనా అలాంటి బాధ కలిగినప్పుడు మా దగ్గరికి వచ్చి మా దృష్టికి తీసుకొచ్చి సమస్య చెప్తే ఏదైనా పరిష్కరించడానికి ఉంటుంది. వాళ్ళు వాళ్ళు ఏదో రకంగా మా మీద బురదల్లనే కార్యక్రమం ఏది కూడా నిజాలు లేవు. వాళ్ళు మాట్లాడే మాట ఏ ఒక్క మాట కూడా నిజాలు లేవు. ఏదున్నా అబద్ధాలు చెప్పేసి అబద్ధాలతోనే మమ్మల్ని ఏదో రకంగా కించపరచాలని చెప్పేసి ఉద్దేశంతో మాట్లాడుతున్నారే కానీ ఒక్క నిజాన్నైనా ఒక సాక్ష్యాన్నైనా బయట పెట్టి ఈ విధంగా ఎమ్మెల్యే చేశా అని చెప్పే దమ్ము ధైర్యం కూడా వాళ్ళకి లేదు. ఎందుకంటే ఏదున్నా కూడా మీనాక్షి నాయుడు మాట్లాడతాడు. ఏదున్నా మూడు సార్లు ఎప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి మీనాక్షి నాయుడు ఉండాలా అనే మాట మాట్లాడినాడంటే నీకు అవకాశం రాలేదు, నాకు అవకాశం వచ్చింది, అంతేగాని నీవు అవకాశం రాలేదని చెప్పేసి స్వార్థ రాజకీయాలు చేసే పోతా ఉన్నాను అంతా కూడా. ఎందుకంటే గతంలో బీసీ వర్గాన్ని గెలిపించండి అని చెప్పేసి మాట్లాడుతున్నాం ఈరోజు. నేను ఆ రోజు కృష్ణంకి వచ్చినప్పుడు అదే పార్టీకి సంబంధించిన సీట్ వచ్చినప్పుడు నీకు సీట్ రానప్పుడు మీ అనుచర గణం అంతా ఏం చేసింది? చంద్రబాబు నాయుడు చెప్పులతో కొట్టావు ఫోటోల్ని, తర్వాత జీపులు కాల్సిన గవర్నమెంట్ జీపులు కాల్పించిన పరిస్థితి ఉంది. అదే బీసీ వర్గానికి ఇచ్చిన దానికే అంత కక్షా సాధింపు నువ్వు చేసావు ఆ రోజు. మళ్ళీ ఈ రోజు గురించి బీసీలకి మగతనం ఉందా లేదా మాట్లాడుతా ఉన్నావు. మగతనం ఉందా లేదా అనేది వాళ్ళ ఇంట్లో తెలిసి ఉంటుంది, నీకు తెలియాలంటే నీ దగ్గరికి రావాలి వాళ్ళు, అంతే. వాళ్ళకి మగతనం ఉందా లేదా అని చెప్పేసి. అంతేగాని నీ ఊరు అనవసరంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడి బాగుండే ఆదోని చెడపొద్దని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉన్నావు. నీ అంత నీవే రెచ్చిపోతావు, మేమేం గాజులు వేసుకోలేదంటావు, ఎన్నో రకాలుగా రెచ్చిపోయి మాట్లాడుతున్నావు. నీ పక్కనున్నోడు మాట్లాడినప్పుడు నోరు మూపించే పని కూడా నీ చేత కాదు. మీ వేళ ఎంత మాట్లాడుతా ఉన్నారో మాట్లాడలేని చెప్పేసి ఓపికతో ఉన్నాం. ఎందుకంటే ఓ సంస్కారవంతులుగా ఊరికే ఉన్నాం, చాతగాతనం కాదు ఇది. ఏదున్నా కూడా మీ వాళ్ళు మాట్లాడేది, మళ్ళీ నువ్వే నీతి మాటలు చెప్పేది. ఆ నీతి మాటలు చెప్తే ప్రజలంతా నమ్ముతారని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉండే పరిస్థితి ఉంది. నీవేం నీవు కూడా ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు మూడు జెండాలతో వచ్చే పార్టీ మీదవుతుంది, సింగిల్ పార్టీగా మేము వస్తా ఉన్నాము. మగాడంటే జగన్మోహన్ రెడ్డి. ఏదున్నా సింగిల్ సింహంగానే సింహం సింగిల్ గానే వస్తుంది, తోడేళ్ళు గుంపులు గుంపులుగా వస్తాయి. అయినా ఏమి దీని గురించి ఉపయోగం ఏం లే. ఏ దానికైనా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనే ధైర్యం జగన్ ప్రజలకు ఉంది, ఏదో చేస్తాడని నమ్మకం ప్రజలకు ఉంది. అంతేగాని నీవెన్ని మాటలు చెప్పినా, ఏ విధంగా నీవు రెచ్చగొట్టి మాట్లాడినా, రెచ్చగొట్టి మాట్లాడే మాటలు మాట్లాడుతుంటే కూడా రేపు మే పదమూడవ తారీఖున మీకు ఏ విధంగా ప్రజలు తీర్పిస్తారో తెలుస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇంత పెద్ద ఎత్తున ఈరోజు వచ్చి మన పార్టీ పరంగా చాలా మంది చేరుతా ఉన్నారు, చాలా మంది వచ్చి, ఎందుకంటే ఒకటి నీతిగా నీ నీతిగానే బతుకుతాము కానీ మేమేం అన్యాయంగా పేదోళ్ళు కడుపు కొట్టి పేదోళ్ళు దోచుకోవాలని చెప్పేసి ఆలోచన లేదు. ఎప్పుడు కూడా పని చేయం. నేను ఉన్నంత వరకు కూడా ఎక్కడ కూడా ఎలాంటి సమస్యలు లేకుండా, ఎలాంటి దౌర్జన్యాలు లేకుండా ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నాం. ఏదున్నా కూడా మీ మాదిరిగా గతంలో కేసులు పెట్టించి కేసులు పెట్టించి వాళ్ళంతా ఇబ్బంది పెట్టి పేదోళ్ళంతా ఇబ్బంది పెట్టే పరిస్థితి మీరు చేసి ఉండొచ్చు, కానీ గ్రామాల్లో చిచ్చబెట్టే విషయంలో కూడా మీరు ముందుండొచ్చేమో, కానీ అలాంటి పరిస్థితి మనాయంలో నేనున్నంత వరకు జరుగుతుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇది బాగా గమనించుకోవాలి. ఏదున్నా కూడా ప్రశాంతమైన వాతావరణంలో అన్ని కుటుంబాలు మా కుటుంబం మాదిరిగా అన్ని కుటుంబాలు కూడా ప్రశాంతంగా బతకాలని చెప్పేసి ఆలోచనతోనే మేము ముందుకు పోతాం. కానీ మీలాగా మీ కుటుంబాలు బాగుంటాయి, మందిని రెచ్చగొడతారు, వాళ్ళు ఏదో వాళ్ళ కుటుంబాలంతా వీధి పాలు చేసేదానికి మీరు అంటున్నారే కానీ ఏ రకంగా కూడా మీరు ఈ పరిస్థితుల్లో ప్రశాంతమైన వాతావరణంగా కనిపించే పరిస్థితి లేదు. ఏదంటే అలాంటి ఒకరో చిత్తూరు నుంచి వచ్చిన వాడిని ఇక్కడ కూటమిలో ఏర్పాటు చేసి మీ కూటమి ద్వారా పోటీ చేస్తే ఆయనకు సపోర్ట్ మద్దతు ఇచ్చి మీరు ఏదో గరగారం చేస్తున్న మాదిరిగా మీరు ఆలోచన చేస్తా ఉన్నారు. ఏదున్నా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ఏదున్నా నేను తప్పు చేస్తే నన్ను ఇంటికి పంపిస్తారు. ఏదున్నా ప్రజలు అనుకుంటే ఎట్లా వాడినైనా చంద్రబాబు నాయుడు ఇంటికి పంపించినప్పుడు మేము ఒక లెక్క కాదు. సామాన్యంగా మేము తప్పు చేయము, చేస్తే ఆ రోజే రాజకీయాలు దూరంగా ఉంటా అని చెప్పేసి కూడా ఆయన గట్టిగా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ వేళ ఈ విధంగా నీతిగా నియమాలతో ఉన్న వాళ్ళంతా కూడా ఈరోజు పార్టీలో చేరు మాకు. ఎందుకంటే అవినీతి పరుడైనా, దుర్మార్గుడైనా, ఆ కబ్జా కోడైనా కూడా నాతో వచ్చి చేరు. ఏది లేదు కాబట్టి మీ మాటలు అన్నీ కూడా అబద్ధాల మాటలు తెలుసుకున్నారు కాబట్టి ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు చేరుతా ఉన్నారు కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. రెచ్చగొట్టే మాటలు మాట్లాడొద్దండి. ఏదున్నా కూడా మీరు ఏదైతే ప్రజలు అడుక్కుంటారో అడుక్కోండి. మీ ఏదైనా మంచి మాటలు మాట్లాడతారు, రెండు ఓట్లు పడతాయి. మళ్ళీ ఇదే విధంగా మమ్మల్ని తిట్టుకుంటూ పోతే ఉన్న ఓట్లు కూడా పోతాయని చెప్పేసి కూడా గమనించుకోవాలని చెప్పేసి.
నేను చెప్పడం జరుగుతూ ఉంది. అంతేగాని మీరు ఊరికి అనవసరంగా ఆదోని ప్ర ప్రశాంతంగా ఉండే వాతావరణాన్ని అలజడి సృష్టించే ప్రయత్నం చేయొద్దండి అని చెప్పేసి మరోసారి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంత బలం నా వెనుకుంది, ఏదున్నా సపోర్ట్గా ఈరోజు చాలామంది మనకున్నారు. ఏదున్నా కూడా నీతిగానే బతుకుతాం. ఈ బతుకు మందిని కొట్టి బతికే బతుకు నాకు వద్దు, అవసరం లేదు. ఏదున్నా కూడా ఉన్న పది రూపాయలు రొట్టి చట్నీ తిని బతుకుతామేమో కానీ దోచుకొని మాకేం నువ్వు నాకేం ఆ పది మంది పిల్లలు ఇరవై మంది పిల్లలు ఏం లేదు. మా నాయన ఇచ్చింది నాకు ఆస్తి ఉంది, నా ఆస్తి నా కొడుకు ఉంటుంది. ఇంకేదో నేను స్వతహాగా సంపాదించింది నా వరకు నేను ఏదన్నా కానీ మా పిల్లోళ్ళు ఇంకా పిల్లోడికే కాదు, నాలో రూపాయి సంపాదిస్తే ఫిఫ్టీ పర్సెంట్ నేను ఖర్చు పెడతాను. ఏదున్నా కూడా పేదల కోసం ఖర్చు పెడతా ఉన్నాను. అంతేగాని మీలాగా దోచుకొని దాచుకోవాలని చెప్పేసి ఆలోచన లేదని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తా ఉన్నాను. మీరు ఏదైనా ఉన్నా న్యాయపరంగా మీరైతే ఏదైతే అనుకుంటారో మీరు మీ ఆలోచనలో మీరు పోండి, అంతేగాని అనవసరంగా ఇంకోటి విమర్శించే మాట వద్దని చెప్పేసి కూడా మీ అందరు కూడా హెచ్చరిస్తారు. ఎందుకంటే ఒక డాక్టర్గా ఆయన మంచి మాటలు మాట్లాడే నేర్చుకోవాలి. ఆ డాక్టర్గా ఆయన ఏ విధంగా కూడా ఆ ఆలోచన లేవు. ఏదున్నా రెచ్చగొట్టే మాట మాట్లాడుతూ ఉన్నాడు, విమర్శలు చేసే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. స్వతహా మామూలుగా ఆయన చేసే కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయంటే వ్యక్తిగతంగా మాట్లాడే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. ఇలాంటివన్నీ మంచిది కాదని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఉన్నాను. ఏదన్నా మీ వాళ్ళకి మీనాక్షాడు, మీ వాళ్ళకి ఏదన్నా నీతి చెప్పు, మంచిగా మాట్లాడేది నేర్చుకో. నీవు తిరుగుతున్నావు కాబట్టి నీతి మోకాన్ని చూసాను రెండు ఓట్లు పడతాయేమో కానీ అది ఆలోచన చేసుకో, అది కూడా పడతాయో లేదో తెలియదు ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో. ఏదన్నా కూడా గత రెండు వేల నాలుగుకి అదే ఆ రోజు రెండు వేల నాలుగు, ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు. ఆ రోజు నీకు సీట్ రాలే, ఈ రోజు నీకు సీట్ రాలే, అది గుర్తుపెట్టుకో బాగా అని చెప్పేసి నేను మీకు చెప్పడం జరుగుతూ ఉంది. కుల పార్టీకి నువ్వు తలవగుతున్నావు, కుల పార్టీ అది. ఎందుకంటే రామారావు వ్యక్తిగతంగా ఆయన ప్రజల కోసం పార్టీ పెడితే ఇప్పుడు కుల పార్టీ అయిపోయింది. ఆ కుల పార్టీ పరంగానే నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు. నీ కులంలో ఉన్న వాళ్ళే నీకు సీట్ లేదు, అది గుర్తుపెట్టుకొని చెప్పేసి కూడా బాగా ఆలోచన చేసుకో. ఎక్కువ ఏ ఏదో గొప్పగా చెప్తున్నట్లు మాట్లాడినా అనుకోవద్దని చెప్పేసి కూడా గట్టిగా హెచ్చరిస్తా ఉన్నాను. ఏదున్నా నీ అంతకు నీవే రెచ్చగొట్టి, నీ అంతకు నీవే రెచ్చిపోయి, నీ అంతకు నీవే గాజులు వేసుకోలేదని చెప్పే మాటలు మాట్లాడుతూ ఉన్నావంటే నీలో ఎంత నీలో ఉన్నటువంటి మనస్తత్వం తెలిసిపోతా ఉంది, ఆ ఈర్ష్య అనేది తెలిసిపోతా ఉంది. ఏదున్నా కూడా నీకు సీట్ రాలేదని చెప్పేసి ఉద్దేశంతో ఇవన్నీ మాట్లాడుతా ఉన్నా కూడా అర్థమవుతా ఉంది. ఏదున్నా ఇప్పుడుండే పరిస్థితుల్లో అందరూ కూడా మేము కూడా నేను కూడా కార్యకర్తగానే, పార్టీ పరంగా నేను ఒక కార్యకర్త, ఆ కార్యకర్తగానే అందరితో కలిసి కార్యకర్తలతో కలిసి పార్టీని ముందుకు తీసుకుపోతాం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకున్నానికి ఇక్కడ మా గెలుపు కోసం కూడా మేమంతా కలిసే.
వేసుకున్నారు అందరూ.
రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరుతున్నాము. రెండు వందల కుటుంబాలతో పార్టీలో చేరుతున్నాము. రెడ్డి గారి గెలుపుకి మా వంతు కృషి చేస్తామని మనం. మొహమ్మద్ సాదిక్, కౌడల్పేట.
మహమ్మద్ సాదిక్ అని చెప్తాను.